సోషల్ మీడియాలో భారీ ఎత్తున ఈ గొడవ నడుస్తుందబ్బా. I support Divya, I support Tanuja అని కొట్టుకు సస్తున్నారు. అయితే ఈ వీడియోని దివ్య పిఆర్ వరకు, తనూజ పిఆర్ వరకు తీసుకెళ్తా వాళ్ళిద్దరి కుటుంబ సభ్యులు కూడా ఈ కామెంట్లు చూస్తారు. ఎక్కువ మంది సపోర్ట్ నిజంగా ఆడియన్స్లో ఎవరికి ఉంది అనేది ఈ కామెంట్ సెక్షన్ చూస్తే తెలియపోవాలి. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. I support Divya, I support Tanuja. ఏ రకమైన గొడవలు వద్దు, ఎందుకంటే ఎక్కువ మంది ఎవరికి సపోర్ట్ ఉన్నారో వాళ్ళకి తెలియాలి. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఒక 1000 కామెంట్లైనా టార్గెట్ పెట్టుకుందాం, చూద్దాం. 500 దివ్యాకి వచ్చి 500 తనూజాకి వస్తాయా, 700 దివ్యాకి వచ్చి 300 తనూజాకి వస్తాయా, 700 తనూజాకి వచ్చి దివ్యాకి అదే 700 తనూజాకి వచ్చి దివ్యాకి 300 వస్తాయి, ఎట్లా వస్తాయనేది చూద్దాం. సో మిస్ అవ్వకుండా కామెంట్ అయితే చేసేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. నేను ఛానల్ లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేయమంటే ఇది ఒకటి. అయితే ఒక విషయంలో మాత్రం తనూజాని విపరీతంగా ఇష్టపడే వాళ్ళైనా దివ్యాని విషయంలో సపోర్ట్ చేస్తారని నాకు అనిపించింది. అట్లా కొన్ని విషయాలు ఉంటాయి. దివ్యాని నిజంగా చాలా ప్రాణంగా ఇష్టపడే వాళ్ళు కూడా తనూజాని సపోర్ట్ చేస్తారు. వీళ్ళేమో శత్రుత్వం అయిపోమని నేను కోరుకోవట్లా, ఇదేదో సినిమా హీరోల థింగ్ కాదు. బిగ్ బాస్ హౌస్ అనేది మన సొసైటీకి ఒక రెప్లికా, మన సొసైటీకి ఒక సెటైర్ లాంటి ఒక కైండ్ ఆఫ్ రెప్లికా లాంటి ఒక డూప్లికేట్ లాంటిది అనమాట. మన ప్రతిబింబిస్తుంది, రిఫ్లెక్షన్ లాంటిది. సో అట్లాంటి చోట జరిగే విషయాల గురించి మనం గొడవ పడకుండా వాళ్ళు బెటర్గా ఎట్లా ఉంటే మాట్లాడుకుంటే అనేది బాగుంటుంది. సో ఒక విషయం ఏంటంటే నాకు అనిపించింది రీసెంట్గా నిన్న జరిగినటువంటి ఎస్పెషల్లీ నాగార్జున మాట్లాడిన ఎపిసోడ్లో సుమన్ శెట్టిని లేపి మెచ్చుకున్నారు. వెనకాల దివ్య యొక్క మొహం కవళికలు చాలా మారిపోయి, ఆమె అట్లా మారిపోవడానికి ఆమెలో కాస్తంత నవ్వలేక నవ్వలేక నవ్వడానికి డెఫినెట్లీ రీజన్ ఉంది. ఈ విషయంలో తనూజ ఫ్యాన్స్ కూడా, తనూజ వీరాభిమానులు కూడా దివ్యకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే సుమన్ శెట్టిని డెఫినెట్లీ మెచ్చుకుంటాం, కానీ సీక్రెట్ టాస్క్ హిట్ అవ్వటానికి 80% దివ్య రీజను, 20% సుమన్ శెట్టి రీజన్. నేనైతే ఇది నమ్ముతున్నా. ఎందుకంటే అతను కిందకి దూరం అట్లా తాగడాన్ని మెచ్చుకుంటా, నేనేం తక్కువ చేయట్లే సుమన్ శెట్టిని. కానీ ఆ ఐడియా కానీ, కళ్యాణ్ వచ్చినప్పుడు పంచదారనో షుగర్ అనో చెప్పి కవర్ చేయటం కానీ, కళ్యాణ్ని మ్యానిపులేట్ చేసి పక్కకు పంపించడం కానీ, ఎవరికీ తెలియకుండా చాలా తెలివిగా ఆడడం కానీ, నైట్ టైము తాను రాకుండా సుమన్ శెట్టి ఒక్కడే వెళ్ళి టెట్రాప్యాక్స్ లోపల పెట్టేస్తారనేటువంటి ప్లాన్ కానీ, ఇవన్నీ కూడా స్పెషల్ ఎపిసోడ్స్లో లైవ్లో చూసి చెప్తున్నాను నేను, ఎపిసోడ్లో చూసి చెప్పట్లా. ఈ ఐడియాలు మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా దివ్యాదే. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టాస్క్ ఏమి ఇచ్చారు, ముగ్గురిని లేపి కూర్చోపెట్టాలి అనేటువంటి టాస్క్ ఇచ్చారు. సార్ దీనికంటే ముందు సుమన్ శెట్టికి ఒక కాగితం వచ్చింది, తెలుగు చదవడమే అతనికి రాదు, దాంట్లో అతను తమిళియన్ కాబట్టి రానప్పుడు అసలు తెలుగులో ఇవ్వకూడదు. వీళ్ళు సుమన్ శెట్టికి ఇస్తారని వీళ్ళకి తెలుసు కదా, ఇంగ్లీష్లో ఇవ్వాలి కదా, ఇవ్వలేదు, బిగ్ బాస్ మేనేజ్మెంట్ తప్ప. ఆ తర్వాత సుమన్ శెట్టికి సపోర్ట్గా అంటే ఇంకొక రెబెల్ని పెట్టాలనుకున్నప్పుడు ఎవరినైనా పెట్టచ్చు, కానీ దివ్యాని ఎందుకు పెట్టారు? తెలివిగలదు కాబట్టి, ఖచ్చితంగా చేసి చూపించే సత్తా ఉన్న క్యాండిడేట్ కాబట్టి పెట్టారు. తను కూడా ముగ్గురిని లేపి కూర్చోవడం అనేది చాలా పర్ఫెక్ట్గా చేసింది. భరణి ఎందుకని ఇబ్బంది పడతాడేమో అని వేరే వాళ్ళని చేసింది, రీతుని కూడా నలుగురిని చేసింది, ముగ్గురిని అంటే ఆ విషయంలో పెద్ద తప్పు కాకపోయినా ఓకే ఓకే అనుకోవచ్చు. ఇంకొక పెద్ద తప్పు ఏం చేసిందంటే దివ్య కళ్యాణ్ ఎలిమినేట్ చేయడం. ఇది సీక్రెట్ టాస్క్కి సంబంధం లేదు, ఇది మెయిన్ టాస్క్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్. సీక్రెట్ టాస్క్ విషయంలో దివ్య 100% ఎఫర్ట్ పెట్టింది. ఈ సీక్రెట్ టాస్క్ హిట్ అవ్వడానికి 80% to 75 to 80% Divya reason, Suman Shetty కూడా రీజన్, నేను కాదంట్లా. కానీ సుమన్ శెట్టిని అంత ఆకాశానికి ఎత్తేస్తూ నీకు సపోర్ట్ ఉన్నప్పటికీ అని ఇండైరెక్ట్గా దివ్య గురించి చెప్తూ, అమ్మ దివ్య నువ్వు కూడా ఒక పోనీ 30% పెట్టానని చెప్పండి, నేను 80% ఇస్తున్నా, 80 వద్దు, 30% అన్న పెట్టావు కదా దివ్య, బాగా పెట్టావు సుమన్ శెట్టితో, నిన్ను కూడా మెచ్చుకుంటున్నాను ఒక్క మాట అనలేపాడు నాగార్జున. ఎంత వివక్ష సెలబ్రిటీలకి కామనర్స్కి మధ్య అని జనం మాట్లాడుకుంటున్నారు. నాకైతే వివక్షలా అనిపించింది. కామనర్ సెలబ్రిటీ వివక్ష కాకపోయినా ఏం పెట్టుకున్నారో సుమన్ శెట్టిని లేపడానికి ఆ లెవెల్లో లేపుతున్నారు. ఈ మన అసలు యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, బిగ్ బాస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి అర్థం కాని విషయం ఏంట్రా అంటే ఎందుకు లేపుతున్నారు సుమన్ శెట్టిని, ఏం ఆడుతున్నాడు అంత గేము, ఎందుకు సుమన్ శెట్టికి అంత హైప్ ఇస్తున్నాడు నాగార్జున కానీ బిగ్ బాస్ మేనేజ్మెంట్ కానీ అర్థం కావట్లేదు అనే మాట అందరూ మాట్లాడుకుంటున్నారు. సో ఇది ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా తనూజ వీరాభిమానులు కూడా దివ్యాకే సపోర్ట్ చేస్తారు ఈ విషయంలో నాకైతే అనిపించింది. మీకేమనిపించింది? అండ్ ఇందాక అడిగిన దానికి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. I support Divya, I support Tanuja. ఈ ఒక్క వీడియోతో ఈ సోషల్ మీడియాలో ఎంతమంది నిజమైనటువంటి ఫాలోవర్స్ ఉన్నారు తనూజకైనా దివ్యాకైనా అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి.